Ajith Kumar, Trisha Krishnan జంటగా అదిక్ రవిచంద్రన్ దర్శకత్వంలో వచ్చిన చిత్రం గుడ్ బ్యాడ్ అగ్లీ. సమ్మర్ కానుకగా ఏప్రిల్ 10న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చింది. టాలీవుడ్ బడా నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను నిర్మించింది. Good Bad Ugly movie budget ఎంత, ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత, అజిత్ సినిమా తొలి రోజు ఎన్ని కోట్లు కలెక్షన్స్ రాబట్టిందో తెలుసుకుందాం. ప్రభు, అర్జున్ దాస్, ప్రసన్న, సునీల్, రాహుల్ దేవ్, యోగి బాబు, ప్రియా ప్రకాష్ వారియర్, టామ్ చాకో తదితరులు గుడ్ బ్యాడ్ అగ్లీలో కీలక పాత్రలు పోషించారు. జీవి ప్రకాష్ కుమార్ సంగీత సారథ్యం వహించారు. నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యూనరేషన్, ప్రమోషనల్ కార్యక్రమాలతో కలిపి గుడ్ బ్యాడ్ అగ్లీకి భారీ బడ్జెట్ అయింది. ఈ సినిమాకు దాదాపు 270 కోట్ల రూపాయలు బడ్జెట్ అయినట్లుగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. అజిత్ క్రేజ్ దృష్ట్యా Good Bad Ugly movie OTT rights, satellite rights, music rights కు కళ్ళు చెదిరే బిజినెస్ జరిగింది. Telugu, Tamil, Kannada, Malayalam, rest of India plus overseas కలిపి ప్రపంచవ్యాప్తంగా గుడ్ బ్యాడ్ అగ్లీకి 114 కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. Romeo Pictures Tamil Nadu theatrical rights ని, KVN productions Karnataka theatrical rights ని, Sri Gokulam movies Kerala theatrical rights ని, ప్రత్యంగిరా సినిమాస్ యుఎస్ థియేట్రికల్ రైట్స్ ని భారీ రేటుకి దక్కించుకున్నాయి. అంటే అజిత్ సినిమా లాభాల్లోకి రావాలంటే 115 కోట్ల రూపాయలు షేర్, 230 కోట్ల రూపాయలు గ్రాస్ రాబట్టాలని ట్రేడ్ పండితులు విలువ కట్టారు. గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాను తమిళనాడులో 2400 స్క్రీన్లలో, ప్రపంచవ్యాప్తంగా 3000 థియేటర్లకు పైగా గ్రాండ్ గా రిలీజ్ చేశారు. రిలీజ్ కి ముందే అడ్వాన్స్ బుకింగ్స్ లో అజిత్ సినిమా కలెక్షన్ల వర్షం కురిపించింది. కేవలం ప్రీ సేల్స్ లోనే గుడ్ బ్యాడ్ అగ్లీ 29.75 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసి సరికొత్త రికార్డులు నమోదు చేసింది. తమిళనాడులో 17.30 కోట్ల రూపాయలు, ఇండియా వైడ్ గా 20.30 కోట్ల రూపాయలు, ఓవర్సీస్ లో 9.45 కోట్ల రూపాయల చొప్పున అడ్వాన్స్ గానే కలెక్షన్స్ రాబట్టినట్లు ట్రేడ్ పండితులు చెప్పారు. ఇక మార్నింగ్ షో నుంచి పాజిటివ్ టాక్ తెచ్చుకున్న గుడ్ బ్యాడ్ అగ్లీ సాయంత్రం 4 గంటల వరకు తమిళ వెర్షన్ కు 77.14%, తెలుగు వెర్షన్ కు 15.71% ఆక్యుపెన్సీ నమోదు చేసినట్లు సాక్నిల్క్ వెబ్సైట్ వెల్లడించింది. ఫస్ట్ షో, సెకండ్ షోలకు కూడా మంచి బుకింగ్స్ అయినట్లుగా వార్తలు వస్తున్నాయి. సాయంత్రం 5:30 వరకు గుడ్ బ్యాడ్ అగ్లీ ఇండియా wide గా 18.57 కోట్ల రూపాయలు నికర వసూలు రాబట్టినట్లు సాక్నిల్క్ తెలిపింది. దీంతో అజిత్ చిత్రం తొలిసారి రికార్డు స్థాయిలో 48 కోట్ల రూపాయలు ఓపెనింగ్స్ రాబట్టే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఆఫ్లైన్ లెక్కలు బావుంటే ఇది 50 కోట్ల రూపాయల పైనే ఉంటుందని చెబుతున్నారు. చూద్దాం మరి అజిత్ ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో.